Hi, welcome to Vantillu. Telangana స్టైల్లో స్పైసీగా ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే కాకరకాయ కారం ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీని కొరకు ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు పావుల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా కలర్ మారాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి పది ఎండుమిర్చి ముక్కలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకొని హాఫ్ కప్పు ఎల్లిపాయలు వేసి మరొకసారి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లో రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఆవాలు, హాఫ్ కప్పు మినపపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం వేసి రెండు నిమిషాలు కలుపుతూ కారం ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా ఉండే కాకరకాయ నిల్వ కారం రెడీ. వేడివేడి రైస్లో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ప్లేట్ దగ్గర పెట్టేసి.